వారెవ్వా, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ను చూసిండ్రా? అచ్చం ప్రొఫెషనల్ క్రికెటర్ లెక్కనే గ్రౌండ్లకు దిగిండు కదా. ఇక వేట కోసం చూస్తున్న సింగం లెక్కనే బ్యాట్ పట్టుకొని వికెట్ల ముంగట నిల్సున్నాడు. ఇక అటుకెంచి బౌలర్ వేసిన బాల్ను వచ్చింది వచ్చినట్టే బౌండరీలకు కొట్టిండు సారు. ఆగో చూస్తున్నారు కదా, ముంగటున్న సైట్ స్క్రీన్ను సుతం జరపమంటున్నాడు. మరి సారు ఏ పనైనా ఏకాగ్రతతోని చేస్తుంటాడాయే, గందుకే ఏకాగ్రత దెబ్బ తినకుండా చూసుకుంటున్నాడు. ఇక అటెనకల ఆడున్నోళ్ళతోని జోరుగా క్రికెట్ ఆడిండు గిట్లా. యూపీలున్న లక్నోలో జరిగింది ఇది. అయితే ఆడున్న లాయర్లు పెట్టుకున్న టోర్నమెంటుకు సార్ను పిలిచిండ్రట. ఇక గెస్టుగా పోయిన సారు జరంతసేపు గ్రౌండ్లో దిగి గిట్ల బ్యాటింగ్ చేసిండన్నట్టు. ఇక ఇది చూసి ఆడున్నోళ్ళందరైతే సారు ఆటకు ఫ్యాన్స్ అయిపోయినరట. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు సారు లోపల క్రికెటర్ కూడా దాగున్నాడు. ఇక అచ్చేతాప ఏదన్నా ఐపీఎల్ టీంలా సారు ఆడితే కప్పు ఖాయమని అనబట్టిండ్రు సారు ఆటని చూసినోళ్ళు.